రీసెంట్గా హిట్ 3 నాని ట్రైలర్ వచ్చింది, చూశారు, ఎలా అనిపిస్తుంది? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ఆయన ఉంటాడు అనమాట. ఏంటంటే ఆయన ప్రవచనాలు ఇంకా మన సనాతన ధర్మం గురించి చెప్తా ఉంటాడు. ఆయన పరంగా ఒకటి బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ వస్తుంది అనమాట. మాస్గా ఏంటి మన పూర్వకాలంలో ఏవైతే జరిగాయో దానికి సంబంధించి ఒక మాస్ వస్తుంది. దాని తగ్గట్టు కూడా అది మూవ్ అవుతా ఉంది అనమాట. కంటెంట్ మంచి మాస్ బ్యాక్గ్రౌండ్ లో ఇచ్చి పడేస్తాడు. మన ఆల్రెడీ నాని చూసాము. ఇదేంటంటే క్లాస్ అండ్ మాస్ అనమాట. దసరా చూసాము, బట్టలు మాస్ ఉంటాయి, ఆయన క్యారెక్టర్ మాస్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే డ్రెస్ వేసుకొని మరీ చంపేస్తున్నాడు. అంటే ఏంటి, ఆ క్లాస్ లో చంపేస్తాడు అనమాట. లాస్ట్ లో ఒకటి సీన్ ఉంటది, వైట్ కోట్ వేసుకొని పోతాడు, మొత్తం ఇచ్చి పడేస్తాడు విలన్స్ ని. అలా ఉందన్నమాట. అదే బేబీ గురించి ఏదో ఇచ్చారు, ఆమె వచ్చి కంప్లైంట్ ఇవ్వడము, ఒక ఏంటంటే సస్పెన్స్ థ్రిల్ లాగా ఉందన్నమాట. మనోడు క్లియర్ చేస్తాడు దాన్ని.
ఇప్పుడు హిట్ 1 కానీ హిట్ 2 కానీ చూస్తే చూసినంతసేపు కూడా సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెరిగిపోతాయి.
యా అవును,
ఇప్పుడు మరి ఇది కూడా అంతకు మించి ఉండే అవకాశం ఉందంట. పైగా నాని కాబట్టి గతంలో చేసిన ఇద్దరు హీరోలు అంటే ముఖ్యంగా విశ్వక్సేన్ కానీ అడివిశేషు కంటే కూడా నాని పాపులర్.
యా యా అవునవును
నాని ఇటువంటి జోనర్ అయితే చేయలేదు, కానీ మరి ఈ సినిమా ఎలా ఉంటుంది అంటారు?
అవును. కంపల్సరీ హిట్ అవుతాం మనం. ఏంటంటే ట్రైలర్ చూసాం, ట్రైలర్ ఎలా ఉంది, మొత్తం మాస్ బ్యాక్గ్రౌండ్ లో అసలు వేరే లెవెల్లో ఉంది. ఆయన సినిమాలు తీసుకుంటే మొన్న ఒకసారి కోర్టు గురించి చెప్పాడు, ఏంటి ఈ సినిమా హిట్ అవ్వకపోతే కోర్టు చూడొద్దని చెప్పి. అలాగే ఈ కోర్టు హిట్ అవ్వకపోతే ఇంకో సినిమా చూడొద్దండి, ఇది సారీ హిట్ 3 హిట్ అవ్వకపోతే ఇంకోటి చూడొద్దండి. నేను చెప్తానుగా, చూడొద్దండి అంటే చూడదాని కాదు, చూడండి కంపల్సరీ కంపల్సరీ హిట్ అవుతుంది. ఎందుకంటే ఆ ట్రైలర్లోనే తెలిసిపోతుంది మనకి వ్యవహారం ఏంటి, ఏంటి సంగతి అని చెప్పి. మన డ్రెస్సింగ్ సెన్స్ బట్టి మన క్యారెక్టర్ చెప్పేస్తారుగా, అట్లా ట్రైలర్లు చూసి ఆ సినిమాని చెప్పి పడేయచ్చు. వేరే లెవెల్లో ఉంది, కంపల్సరీ మంచి హిట్ అవుతుంది, ఇచ్చి పడేస్తారు అసలు.
ఇప్పుడు నాని ఇటువంటి జోనర్ అనేది ఇప్పటి వరకు చేయలేదు.
అవును,
మరి జోనర్లో ఆయన దిగి ఎంత మాస్ యాక్షన్ అనేది, పైగా ముఖ్యంగా క్రైమ్ డిఫెన్స్ మీద ఆయన ఒక చుట్ట కాల్చుకుంటూ మాస్ బియర్డ్తో నరుకుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
యా అవును,
అసలు ఆ విజువల్ చూస్తేనే ఒక రకమైన గూస్ బంప్స్ వస్తున్నాయి. మరి సినిమా ఏ జోనర్కి మ్యాచ్ అయ్యే విధంగా ముఖ్యంగా హిట్ 1 హిట్ 2 ఏవైతే ఉన్నాయో వాటిని మించి ఉంటదంటారా?
అవు వాటికి వీటికి సంబంధం లేదండి, హిట్ 1 హిట్ 2కి సంబంధం లేదు. ఇది చేసేది ఏంటంటే ఒక ఆడ ఉంటాయి అనమాట. హిట్ 1 హిట్ 3 ఓకే. ఇది తీసిన సినిమా ఇదేంటంటే మొత్తం వేరే ఏంటి సస్పెన్స్ థ్రిల్లరు, దాని తర్వాత మాస్ బ్యాక్గ్రౌండ్ ఒకటి అలా ఇచ్చి పడేస్తారనమాట. మంచిగా ఉంటుంది కంపల్సరీ. ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటాను. ఆ ట్రైలర్లో తెలిసిపోతుంది హిట్ అవ్వడం ఏంటి, హిట్ అయిపోయింది ఆల్రెడీ, హిట్ అయింది, కంపల్సరీ హిట్ అయింది. చూసిన తర్వాత మళ్ళీ ప్రేక్షకులు కూడా ఇదే మాట చెప్తాడు. ఆయనకి మరి నానిగారి కెరియర్లో ఒకప్పటి నుంచి లవ్ స్టోరీలు అవి తీసుకుంటూ వచ్చాడు, ఇప్పుడు మాస్ కోరుకుంటున్నాము. దాని తర్వాత మన దసరాది అది మాస్ అయిపోయింది. ఇదేంటంటే క్లాసు మాసు రెండు సూట్ వేసుకుని చంపేస్తున్నాడు కదా, అందుకు క్లాస్ మాస్ అనమాట. కంపల్సరీ మంచి హిట్ అవుతుంది.
నాని గారి కెరియర్లో ఉన్న బెస్ట్ ఫిల్మ్ అవుతుంది ఇప్పుడు వరకు వచ్చిన అన్ని సినిమాల కంటే కూడా.
అలా చెప్పలేమండి. ఏంటంటే ఆయన తీసిన ప్రతి ఒక్క సినిమాను ఒక ఆనిముత్యం అనమాట. ప్రతి ఒక్క సినిమాను ఆయన తీసినవి మనకి మంచి మంచి సినిమాలు తీసాడు. అదేందా మొన్నటి నుంచి మాస్ బ్యాక్గ్రౌండ్ ఎంచుకున్నాడు, కానీ దసరా నుంచి బ్యాక్గ్రౌండ్ లో కూడా మంచి సినిమాలు ఉన్నాయి. ఇదేంటంటే ఒక మెట్టు పైకి ఎక్కినట్టు అనమాట. ఒక 20 అట్లు 20 స్టేలో ఉంటే 21 ఎక్కినట్టు.
ఫైనల్ గా హిట్ 3 మూవీ గురించి మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి ఆడియన్?
కంపల్సరీ ట్రైలర్ చూసాము. తెలుగు ప్రేక్షకులు సినిమాని గౌరవించండి, సినిమా థియేటర్కి వెళ్ళి సినిమాని చూడండి, దాన్ని అర్థం చేసుకోండి. మంచి హిట్ చేయాలి, ప్రొడ్యూసర్కి మంచి లాభాలు రావాలి, నాని గారికి మంచి పేరు రావాలి, హీరోయిన్కి మంచి పేరు రావాలి. నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కంపల్సరీ ఈ సినిమా హిట్ అవుతుందని ఇంకోసారి చెప్తా ఉన్నాను.